Hi friends, welcome to our channel. So ఈరోజు మనం అదిరిపోయే మజ్జిగ చారును ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. సో ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో నేనైతే ఒక హాఫ్ లీటర్ పెరుగునైతే తీసుకున్నాను. హాఫ్ లీటర్ పెరుగు గడ్డలు లేకుండా ఇలా కలుపుకోవాలి. మనకు మజ్జిగ చారు చిక్కగా కావాలంటే వాటర్ తగ్గించి వేసుకోండి, కొద్ది పలచగా కావాలంటే వాటర్ బాగా వేసుకోండి. మొత్తాన్ని చిలికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తాన్ని చిలికి పక్కన పెట్టుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మన పోపు దినుసులు అన్నిటినీ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా ఉల్లిపాయలను కూడా వేసుకోండి. ఉల్లిపాయలను మరీ ఎక్కువగా మగ్గనివ్వకండి, అలా అయితే టేస్ట్ ఉండదు. మగ్గి మగ్గనట్టు మగ్గితేనే టేస్ట్ అనేది వస్తుంది. కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీరను కూడా వేసి ఫ్రై కానివ్వండి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపును వేసి మొత్తాన్ని బాగా కలుపుకోండి. మన పోపు అనేది అయిపోయింది కదా, సో ఆ పోపును తీసుకెళ్ళి మనం ముందే కలిపెట్టుకున్న మజ్జిగ చారులో వేసేసుకోండి. మన కడాయి పెద్దదైతే మనం కలిపెట్టుకున్న మజ్జిగ చారుని కడాయిలో వేసుకున్న సరిపోతుంది. సో ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి టేస్ట్ చేసుకొని చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my video. Like, share and subscribe.